హలో అండి, welcome back again. Day two మా సొంతూరులో అనమాట వీడియో అయితే. మా చిన్నోడు అయితే చూడండి వాళ్ళ అన్నతోటి అయితే ఆడుతున్నాడు, అందరినీ ఉరికిపిస్తున్నాడు అనమాట, అందరినీ పరిగెట్టిచ్చేస్తున్నాడు చూడండి మా వాడైతే. ఈ వీడియో అయితే ఇలాగా కంటిన్యూ అవుతుంది. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ మిస్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా విషయాలు అయితే ఉంటాయి ఈ వీడియోలో. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోని అయితే ఫుల్గా చూడండి.
పరిగెట్టరా తీమందరా తీమందరా లఫుట్. చిన్నాడు కేకేరా అన్న. చిన్నాడు చూస్తలేదాడు. వేసాడు.
ఇంకా మధ్యాహ్నం భోజనాల విషయానికి వచ్చేస్తే ఇగోండి ఇవే అనమాట ఐటమ్స్ మాకు భోజనానికి అయితే. ఇంకేంటంటే అంటే నేను డైట్ చేస్తున్నాను కాబట్టి నేను నా డైట్ వీడియోస్ చూసేవాళ్ళు మీరు డైట్ చేయట్లేదా మళ్ళీ ఆపేశారని అనుకుంటారేమో. నేనైతే అంటే మరీ డైట్ వదిలేసానని కాదు, మరీ చేయట్లేదని కాదు, కానీ కొంచెం అంటే రైస్ అయితే మనం తినే క్వాంటిటీని బట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ తీసుకున్నాను అనమాట. రైస్ అయితే రెండు పూట్ల రైస్ తీసుకునేదాన్ని, ఎందుకంటే మనం ఇంట్లో అయితే ఎలాగా ఏం చేసుకున్నా పర్వాలేదు, కానీ మనం బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం తినాలనుకున్నవన్నీ అడ్జస్ట్ చేసుకోలేం కదా.
అందుకని మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి నేను <laughs> ఏముంటే అవే తినేదాన్ని అనమాట. ఇంకా మధ్యాహ్నం ఇంకా నేను ఎక్సర్సైజ్ లాంటివి ఏమీ చేయట్లేదు కాబట్టి ఈ ఈ టూ త్రీ డేస్ కూడా ఏంటంటే జస్ట్ వాకింగ్ చేశాను అంతే. ఇంకా పైకి వెళ్ళేసి నేను మా చెల్లికి అయితే చెప్తున్నాను అనమాట, చిన్నప్పుడు ఇవన్నీ గుడిసెలు ఉండేవి మంచిగా అనేసి అని చెప్తున్నాను. ఈ మా చిన్నప్పుడు ఏంటంటే అస్సలు బిల్డింగ్లు ఉండేవి కాదనమాట, ఏదో అక్కడక్కడ ఉండేది కానీ అన్ని గుడిసెలు ఉండేవి. ఇంకా మేమందరం కూడా చిన్నప్పుడు మంచిగా అందరము ఒకే ఇంటి దగ్గర కూర్చొని అందరము లైన్గా కూర్చొని తినేవాళ్ళం అనమాట. అవన్నీ చెప్తున్నాను మా చెల్లికి అయితే ఇక్కడ తిరుగుతాను. ఇంకా మధ్యాహ్నం అయితే మా వసంతికి ఇలాగ కోన్ పెట్టమంటే పెడుతున్నాను. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు మంచి మంచి డిజైన్స్ అన్నీ వేసేదాన్ని నేనైతే, అప్పట్లో <laughs> నేనే trending అనమాట. కానీ ఇప్పుడైతే వీళ్ళందరూ పెద్దగా అయిపోయారు కాబట్టి తన ఇంకా బ్యూటీషియన్ అయ్యి మంచిగా ఖత్తర్లో అయితే బ్యూటీ పార్లర్లో అయితే చేస్తుంది. ఇంకా మంచి మంచి డిజైన్స్ అన్నీ వేస్తుంది. నేనైతే ఇంకా అన్నీ చాలా మట్టుకైతే మర్చిపోయాను అనమాట కోన్ డిజైన్స్ వేయడం అయితే. చాలా అంటే ఎక్కువ త తగ్గించేసాను అనమాట, వేయట్లేదు అంతగాని, అందుకనేసి డిజైన్స్ అన్నీ మర్చిపోయాను. కానీ ఇక్కడ సరదాగా వేయమంటే వేస్తున్నాను అనమాట మధ్యాహ్నము. ఇంకా ఇంకా సాయంత్రం అయితే ఇంకా మేము ఇక్కడ నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. చూడండి ఎలా వేస్తున్నానో డిజైన్ అయితే. కానీ చాలా బాగా వేసేదాన్ని అప్పుడైతే డిజైన్స్ అయితే స్పీడ్ స్పీడ్గా వేసేసేదాన్ని, కానీ మర్చిపోయాను అనమాట. మా చిన్నోడికైతే ఆటోలో అయితే చాలా ఇష్టము ఆటోలో జర్నీ చేయడం అంటే. ఇంకోటి ఇలా పట్టుకొని కూర్చున్నాడు అనమాట. ఇలా పట్టుకొని కూర్చోవడం ఎప్పటి నుంచి అంటే సెవెంత్ మంత్ నుంచి ఇలా పట్టుకొని కూర్చుంటాడు. అలా అలవాటు అయింది వాడికి, చాలా ఇష్టం అనమాట అలాగా పక్కన సైడ్కి కూర్చోవడం అంటే.
మేడం హాయ్ చెప్పాలి మరి.
బాయ్ చెప్పు.
ఇలా ఉంది ఏంటి నీకుంది కదా.
ఓరి చిన్ని బాబా, ఏంటది? ఏంటన్నా వంగిపోతున్నావా?
పాట పాట
ఏంటది? ఆట ఆడుతున్నావా? ఇలాగా
అమ్మమ్మ కాక
ఏంటది? ఇదిగో ఇదిగో చిన్ని బాబు, మన ఇంటికి వెళ్ళిపోదామా?
వద్దంట.
మరి ఎక్కడికి వెళ్తున్నావా? నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా?
ఆ, ఆ.
నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా? అలా అసలే వదలరు అమ్మ అని అసలే వదలరు.
మన ఇద్దరు మన ఇద్దరు మెత్తుకున్నప్పుడు ఏడ్చాడు కదా.
అందులో ఇప్పుడు ఆగిపోయింది అంటే నాకు మంచిది.
చేస్తున్నాను చేస్తున్నాను.
ఏదో తేడా ఉంది కొంచెం.
ఏ ఏం చేస్తున్నా? ఈత కొడుతున్నావా చిన్నడా? ఈత కొడుతున్నావా?
తమ్ముడు తమ్ముడు
ఇదిగో ఇది పట్టుకోయిందా, ఇది పట్టుకోలే.
ఆడు
బాబు
అది ఏమంటారండి మోడల్. ఏ బాబు ఇసుకించేస్తున్నారు మీరు కొంత ఎందుకండి బాబు? బాబు ఈ పిలవడం లాగేస్తున్నాడు.
ఒక కంది కట్ట.
నేను అత్తలేదు.
సాయం చేస్తున్నాడు వాళ్ళ నాయనమ్మకి. పిల్లేది? పిల్లి ఏది? ఏది?
అది వచ్చింది, పిల్ల వచ్చింది.
అది ఇంకోటి వచ్చింది రే. ఇదిగో అదిగో అదిగో.
తోలు కర్ర అంటాడికి తోలు.
ఇంకా కరుగు అక్క ఎలా నిలబడ్డావు?
అయ్యో
ఫ్రిడ్జ్లో పెట్టేసినాను వేడి.
పెట్టేసిందా?
వద్దా?
ఒరే ఏరా ఆడే కట్నిగా, ఆడే కట్ని,
ఎవరి మాట నమ్మాలి?
ఆడే కరెక్ట్గా సమాధానం చూడు.
చేతులు తేతాడు.
అదిగో.
అందరు హడావిడి, అందరిదేమో హడావిడి. అయ్యో
ఆ బాల్ ఇంటికి ఆ బాల్ ఇంటికి
ఇంటికి వెళ్ళాక
అదిగో ఇదిగో.
అదే
అబ్బా
ఏది మన బాల్?
అదిగో అబ్బా, నన్ను కొడతావేంట్రా? తీసుకో. అదిగో బాల్. రేసుకోని బాల్.
అదా అదా.